హలో అందరికీ, welcome to Suni's kitchen. పల్లి టమాటా చట్నీ చేస్తున్నానండి. ఇడ్లీలోకి దోశలోకి సూపర్గా ఉంటుంది. దానికోసం పల్లీలు కొంచెం వేపుకున్న పల్లీలండి, వేరుశనగ పలుకులు, వాటిని పొట్టు తీసేసి పక్కన పెట్టుకున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు. పచ్చిమిర్చి ఏంటంటే నా దగ్గర గ్రీన్వి లేవు, ఇలా రెడ్ ఉన్నాయి. ఏ వేసుకున్నా పర్లేదు, రెడ్ అయితే చట్నీ ఇంకా రెడ్గా బాగుంటుంది. ఇలా వేసుకున్నాను. ఇలా వెల్లుల్లి రెబ్బలు కొంచెం దాన్ని స్మాష్ చేసి కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ముందు కొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై చేయాలండి. మరి డీప్ ఫ్రై ఏం అక్కర్లేదు, పచ్చిమిర్చి పేలుతాయి కదా వెల్లుల్లి కూడా, అందుకనే కొంచెం మూత పెట్టాను. ఇదిగోండి త్రీ టమాటాస్ తీసుకున్నాను ఆ పల్లీలకి. నెక్స్ట్ చూడండి వేగుతున్నాయి కదా, ఇవి వేగాలండి. కొంచెం వెల్లుల్లి పచ్చిగా ఉండకుండా కొంచెం వేగాక ఇగోండి వేరుశనగ పలుకులు అందులో వేసుకోవాలి. పల్లీలు వేసుకొని ఇవి కూడా కొంచెం రెడ్డిష్గా అవ్వాలి. హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. హై ఫ్లేమ్ పెట్టామంటే అవి వేగకుండా మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. చాలా జాగ్రత్తగా వేపాలి. లో ఫ్లేమ్లో వేపుకుంటేనే బెటర్ అన్నమాట. ఇదిగోండి ఇలా మెల్లమెల్లగా వేపుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకుండా. చూడండి ఇలా వేగితేనే బాగుంటుంది అన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామంటే మాత్రం మాడిపోయినట్టు అయిపోయి చట్నీ టేస్ట్ చేంజ్ అయిపోతుంది అన్నమాట. ఇగోండి ఇంకొంచెం వేగాలి, ఇవి వేగాయి. ఇగోండి కొంచెం బ్రౌనిష్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ఆ త్రీ టమాటాస్ కట్ చేశాను. నార్మల్గానే పీసెస్ కట్ చేసేసుకొని అందులో వేసేయాలండి. వేసేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఇది కూడా ఏమి హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇప్పుడు కొంచెం మీడియంగా పెట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే టమాటా వేసాం కాబట్టి. ఇగోండి చింతపండు కూడా కొంచెం వెయ్యాలి. టమాటా మగ్గిపోతుంది, ఇంకా సాల్ట్ కూడా ఎలాగో మనం వెయ్యాలి కాబట్టి ఇప్పుడే వేసేయచ్చు. వేసేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఈ ఈ చట్నీ టేస్ట్ అంతా ఇది వేగడంలోనే ఉంటుందండి. ఏమాత్రం అటు ఇటుగా అయినా కూడా కొంచెం టేస్ట్ మారిపోతుంది. మాడకుండా జాగ్రత్తగా ఇలా వేపుకోవాలి. ఈ చట్నీ రెసిపీ అయితే నాకు ఒక ఫ్రెండ్ చెప్పారు. ఈ చట్నీ చేసే ప్రతిసారి తనే గుర్తొస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇడ్లీకి దోశకి కూడా సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. చూడండి అవి వేగిపోయింది. టమాటా కూడా ఫ్రై అవ్వాలి బాగా. చల్లారిపోయిందండి. ఇది మిక్సీ జార్లో వేసేసుకోవడమే. ఆల్రెడీ మనం సాల్ట్, చింతపండు అన్నీ వేసేసాం కదా. ఇదిగోండి ఇందులో వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే.
ముందు కొంచెం వాటర్ వేయకుండా ఇలా కచ్చా పచ్చాగా చేసుకొని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇగోండి మధ్యలోకి మా మేనల్లుడు వచ్చి మిక్సీని ఎప్పుడు ఆన్ చేస్తానంటూ ఉంటాడు. వాడికి ఛాన్స్ ఇస్తానన్నమాట ఆన్ చేయమని. నెక్స్ట్ చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు తాలింపు కోసం ఎండుమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు చాలా దండిగా వేయాలండి. ఎంత వేసుకుంటే అంత టేస్ట్ అనమాట. ఇదిగోండి చట్నీ కన్సిస్టెన్సీ ముద్దగా కాదు పల్చగా కాకుండా ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పోపు పెట్టిన చట్నీ చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉండాలి ఇది ఎలా ఉంటుందో. వెరీ టేస్టీ అండి, మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ ఇది. చూడండి ఇలా ఇడ్లీలో డిప్ చేసుకుంటే సూపర్. Bye bye.